నవీనాక్షర పద్ధతిలో భాగంగా మరికొన్ని ముఖ్యమైనటువంటి బిట్స్. వాక్య పద్ధతి, కథా పద్ధతి ప్రాథమిక దశలో పఠనం నేర్పడానికి ఉత్తమ పద్ధతులను పేర్కొన్నటువంటి పం పండితుడు డబ్ల్యూఎం రైబర్న్. పదాల కన్నా వాక్యాల కన్నా ఎక్కువ ఆసక్తిని కలిగించేవి కథావాక్యాలు. ఆంగ్ల భాషను బోధించడానికి ప్రాథమిక దశలో ఉపయోగపడేవి పద పద్ధతి కన్నా వాక్య పద్ధతి, దానికన్నా కథా పద్ధతి. ప్రాథమిక దశలో పఠనం నేర్పే ఉత్తమ పద్ధతి మూడు పద్ధతులను ఉపయోగించడం. ఒకటవ తరగతిలో పద పద్ధతిలో అక్షరాలను గుర్తించేట్టు చేయటం, రెండు మూడు తరగతుల్లో వాక్య పద్ధతి, కథా పద్ధతి. కథా పద్ధతి కథాకథన పద్ధతి గల భేదము. కథా పద్ధతి పఠనాన్ని, కథాకథన పద్ధతి భాషణాన్ని అభివృద్ధి చేయడానికి ఉపయోగపడును. ఈ మూడు పద్ధతులకు ప్రాతిపదిక ఈ పద్ధతిలోని సూత్రము చూసి చెప్పే పద్ధతి. అకార సౌమ్యం లేని అక్షరము ఈ, క, అణ, శ, ళ. ప్రాథమిక దశలో.